హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే చికెన్ షేర్వా అనమాట. మనకి బయట అమ్ముతూ ఉంటారు కదా చికెన్ షేర్వా, ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా మనం కూడా. అది ఈరోజు నా ఛానల్లో ఇప్పటిదాకా అప్లోడ్ చేయలేదు. ఈరోజు మీకోసం వీడియో తీశాను. చాలా బాగా వచ్చింది. బయట ఫుడ్ కంటే, అంటే బయట దొరికే షేర్వా కంటే మన చికెన్ షేర్వా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. దీనిలో వేసిన ఇంగ్రీడియంట్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఈ చికెన్ షేర్వా నేను కొద్దిగా చిక్కగా చేసుకున్నాను, మీరు కావాలంటే పలుచుగా అయినా ఉంచేసుకోవచ్చు. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇంకా ఇదిగోండి, ముందుగా అయితే బాదం పప్పు, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, గసగసాలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, చెక్క, లవంగాలు, యాలుకలు, ఇంకా వాటితో పాటు ఉల్లిపాయలు, టొమాటో, పచ్చిమిర్చి అన్నమాట. ఇంకా ధనియా, ఇవన్నీ నేను తీసుకున్నవి. జీడిపప్పులు అయితే 6, బాదం పప్పులు కూడా 6, ధనియాలు ఇంకా మిగిలినవన్నీ 1 1 స్పూను, యాలుకలు 2, లవంగాలు 3, దాల్చిన చెక్క 1 ఇంచువి 2 అనమాట. సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. పాన్ పెట్టేసుకొని డ్రైగానే ఇవి ఫ్రై చేసుకోవాలి. ముందుగా అయితే మనం ధనియాలు, జీడిపప్పు, బాదం పప్పు, లవంగాలు, చెక్క, యాలుకలు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ మిగిలిన ఇంగ్రీడియంట్స్ ముందే వేసామంటే మాడిపోతాయి కాబట్టి ఒక్కొక్కటిగా వేసుకుంటూ నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్. ఈ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటేనే వేసుకోండి, లేకపోయినా సరే మీరు షేర్వా చేయాలి అనుకుంటే ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి, ఈ రెండిట్లో ఏదైనా ఉంచుకోండి. బాదం పప్పు, జీడిపప్పు, ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉన్నా సరే షేర్వా రెడీ అవుతుంది. నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. చెప్తున్నాను కదా, ఆ గింజలన్నీ ఉంటే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. గసగసాలు, జీలకర్ర, ఈ దాల్చిన చెక్క ఇవన్నీ అందరి ఇళ్ళల్లో ఉంటాయి, కానీ అవి కంపల్సరీ వేసుకోవాల్సిందే మన షేర్వా కోసం. ఓకేనా? ఇంకా రెడీ అయిపోతుంది. చూసుకుంటూ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను నేను దగ్గరే ఉండి. ఇంకా చూడండి చక్కగా ఫ్రై అయిపోయాయి, కలర్ కూడా మారింది కదా. ఇంకా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టేసుకుందాము. ఈలోపు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు నేనైతే పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను పీసెస్, మీరు చిన్నగా అయినా చాప్ చేసుకోండి, ఇబ్బంది లేదు. ఒక్క 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది ఇవి ఫ్రై అవ్వడం కోసం. ఆయిల్ 2 స్పూన్స్ అంత వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు ఇవి కూడా లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి చక్కగా ఫ్రై చేసేసుకోండి. మీరు దగ్గరే ఉంటే హైలో అయినా పెట్టుకోవచ్చు, కలుపుతూ దగ్గరే ఉంటాం కాబట్టి. ఓకేనా? చూసుకోండి.
కాస్త కలర్ మారి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. మరి డీప్గా ఫ్రై చేయని అవసరం లేదు ఈ రెసిపీ కోసం. <clears throat> కొంతమంది డీప్గా కూడా చేస్తూ ఉంటారు కదా, మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఇదిగోండి కాస్త కలర్ మారాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అవన్నీ పొడి పట్టేసుకున్నాను. ఎందుకంటే అవి వీటితో పాటు ఉల్లిపాయలతో పాటు వేసామంటే నలగవు. అవి చల్లారిపోయాయి. అవి పౌడర్ పట్టిన తర్వాత మాత్రమే ఈ ఉల్లిపాయలు కూడా చల్లారబెట్టేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీనిలో వేసాం కాబట్టి పేస్ట్ లాగా అవుతుంది. కొద్దిగా వాటర్ అయినా వేసుకొని పేస్ట్ లాగా పట్టేసుకోండి. చూడండి మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇంకా టొమాటోస్ని కూడా పేస్ట్లోనే పట్టుకోవాలి, అవి విడిగా పట్టుకోవాలన్నమాట. వీటితో పాటు పట్టుకోకపోయినా. ఇంకా స్టవ్ మీద షేర్వాకి కావాల్సిన కళాయి కానీ డేక్షా కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టేసుకొని, ఇంకా ఆయిల్ మాత్రం కాస్త ఎక్కువగానే పడుతుంది. 7 స్పూన్స్ దాకా వేసుకున్నాను. నేను చికెన్ తెచ్చినప్పుడు బోన్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను వేసిన పెద్ద పీసెస్ ఉల్లిపాయ ఏమో 1.5 ఉల్లిపాయ, ఇదేమో చిన్న పీసెస్గా 1.5 ఉల్లిపాయ తీసుకున్నాను. ఓకేనా, 3 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా దాంట్లో అనమాట. ఇంకా హై ఫ్లేమ్లోనే చక్కగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకున్నాను. చికెన్ తెచ్చినప్పుడు ఇలా బోన్లెస్ విడిగా బోన్స్ విడిగా తీసుకొని కొన్ని ఉన్నా సరిపోతాయి ఈ షేర్వా కోసము. మనకి బయట కూడా మనకి ఎక్కువ మ్యాక్సిమం బోన్సే తగులుతూ ఉంటాయి కదా, ఎక్కడో ఒకటి అర ముక్క అలా తగులుతూ ఉంటుంది కదా. యాజ్ టీజ్గా నేను కూడా కొన్ని బోన్స్ తీసుకున్నాను. ఇంకా ఇవి చూడండి హై ఫ్లేమ్లోనే చక్కగా కలర్ మారాయి ఉల్లిపాయలు. ఈ టైంలో అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రెష్గా పట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. వేసుకొని పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకుందాం. దాంతోపాటు కరివేపాకు 2 రెమ్మలు కూడా వేసాను. పచ్చివాసన పోయేంతసేపు ఒక 5 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ టైం ఏం పట్టదు, హై ఫ్లేమ్లోనే పెట్టాను కాబట్టి. ఇంకా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని, కనిపిస్తున్నాయి కదా మీకు చికెన్ పీసెస్, ఇవి కొద్దిగానే ఉన్నాయి కదా, ఇన్ని ఉన్నా సరిపోతుంది మన షేర్వా కోసం. ఈ ఫ్లేవరు ఆ గుజ్జులోకి అబ్జార్బ్ అయిందంటే టేస్ట్ బాగుంటుంది, షేర్వా టెక్స్చరు టేస్ట్ అన్నీ వస్తాయన్నమాట. ఓకేనా. వెజ్ షేర్వా కూడా ఇలా బోన్స్ ఇవేం లేకుండా చికెన్ లేకుండా చేసేసుకోవచ్చు, సేమ్ యాజ్ it is ప్రాసెస్లో. ఓకేనా ఫ్రెండ్స్. ఉప్పు పసుపు వేసుకున్నాను. ఉప్పు ఒక 1 స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూను. హై ఫ్లేమ్లోనే కలుపుతున్నాను చూడండి, టోస్ట్ చేసినట్టు. అంటే మనకి వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు ఈ ముక్కలకి పడుతుంది. ఇంకా అది కాస్త పట్టిన తర్వాత 5 మినిట్స్కి ఇంకా ఇవి మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లో మార్చుకొని 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఇది బాగా ఆయిల్ కాస్త పైకి తేలినట్టు అవుతుంది, చూపిస్తాను. అంటే మనకి పేస్ట్ అనేది కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. దీంతో పాటు కారం కూడా ఒక 1.5 స్పూన్ వేసాను. నార్మల్గానే, ఫుల్గా వేయలేదు. 1.5 స్పూన్ సరిపోదు, ఎందుకంటే ఈ పేస్ట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ కాస్త తీపిగా అనిపిస్తాయి మనకి, అందుకే కొద్దిగా ఎక్కువే పడుతుంది కారం కూడా. ఓకేనా? కలర్ కోసమైనా, టెక్స్చరు టేస్ట్ కోసమైనా సరే ఎక్కువగానే వేసుకోవాలి. మీరు స్పైస్ తినేదాన్ని బట్టి వేసుకోండి. మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి. ఓకేనా? 5 మినిట్స్కి చూడండి, లో ఫ్లేమ్లో పెట్టాను. ఆయిల్ కాస్త పైకి తేలింది కదా. ఈ టైంలో మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లో వాటర్ వేసుకొని ఒక లోటా దాకా వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఈ బోన్స్, ఈ పేస్టు మొత్తం బాగా ఉడకాలన్నమాట. ఉడికి కాస్త దగ్గర పడేంతసేపు కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి ఫ్లేమ్ అయితే. వాటర్ వేసాక మాత్రం ఇంకా మనం స్పైసెస్ అన్నీ ఆల్రెడీ దీంట్లోనే వేసాం కాబట్టి ఇంకా వేరుగా ఏం వేయనవసరం లేదు. నేనైతే ఈ షేర్వాలోకి చపాతీ చేసుకున్నాను. మనకి చపాతీ కానీ గారెలు కానీ వడలు కానీ ఉంటే బాగుంటుంది కదా షేర్వాలోకి, అందుకే చపాతీ చేసుకున్నాను. పరోటా ఉన్నా కూడా సూపర్గా ఉంటుంది, కానీ ఇప్పుడు పరోటా చేసే ఓపిక అయితే లేదు, అందుకే చపాతీతో సరిపెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను ఎప్పుడు చేసిన చపాతీ సూపర్గా ఉంటుంది. అది నేను చెప్పుకోవడం కాదు, మీరు ట్రై చేయండి. చపాతీ వీడియోలు కూడా చాలానే ఉన్నాయి నా ఛానల్లో, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. పొరలు పొరలు చపాతీ కదా, మన షేర్వాతో పాటు తింటుంటే చాలా బాగుంటుంది. నేను చెప్పేది మీకు వేరుగా అనిపించవచ్చు, అంటే నా గొప్పలు నేను చెప్పుకుంటున్నాను అనుకోవచ్చు. మీరు కాంబినేషన్ కర్రీస్ చేసినప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటేనే ఏం బాగుంటుంది, ఇంట్లో వాళ్ళకైనా చేసే మనకైనా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. నా ఫీలింగ్ అయితే అదే. మీకేమనిపిస్తుందో కామెంట్స్లో పెట్టండి. షేర్వా చూడండి పక్కన ఉడుకుతూ ఉంది, కాస్త దగ్గర పడింది, అందుకే లో ఫ్లేమ్లో పెట్టాను. చూడండి కనిపిస్తుంది కదా టెక్స్చరు. కారం కొద్దిగా పడుతుంది, వేసుకోవాలి ఒక హాఫ్ స్పూన్ దాకా. నెయ్యి వేసుకుంటున్నాను, నా దగ్గర ఉంది కాబట్టి వేసుకుంటున్నాను, వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. ఓకేనా? టేస్ట్ కోసం వేసాను. కారం ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాను అనమాట. చూడండి టెక్స్చర్ అయితే దగ్గర పడిపోయింది. కొద్దిగా లూజ్గా ఉంచుకోవాలనుకున్న వాళ్ళు లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆయిల్ పైకి తేలినప్పుడు మన షేర్వా టెక్స్చర్ అనేది మీకు అడ్జస్టబుల్గా ఉంటుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా 3 వేసాను ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. ఇవి వేసాక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టకండి. ఏ కూర వండినా సరే అది రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో మూత పెట్టకుండా ఒక 5 మినిట్స్ దాకా వదిలేయండి. అప్పుడు టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట ఏ కర్రీ అయినా సరే. చూడండి దగ్గర నుంచి టేస్ట్ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి. Thank you for watching friends.